ఈరోజు ఎన్నో శతా దశాబ్దాల చరిత్ర తిరగరాసిన ఈ congress గవర్నమెంటు ఈరోజు బీసీలకు ఎప్పుడూ లేనంత ఒక ఘనమైన విజయం సాధించిందని మేము తెలియజేస్తున్నాం. కామారెడ్డి జిల్లాలో మాచర్ల మండల యూత్ congress ఆధ్వర్యంలో ఈరోజు మాచర్ల చౌరస్తా రాజీవ్ గాంధీ స్టాచ్యూ వద్ద మన ప్రియతమ నాయకులు తెలంగాణ సీఎం Revanth Reddy, అలాగే మన తెలంగాణ ముద్దుబిడ్డ congress మాచారెడ్డి ముద్దుబిడ్డ షబీర్ అలీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మన ఎన్నో శతాబ్దాల నుంచి వేస్తున్న బీసీల బీసీల యొక్క కోరిక ఈరోజు నెరవేరిందని చెప్తున్నాం. బీసీ కులగణన చేపట్టి మన భారతదేశంలో మొట్టమొదటిగా ఈ తెలంగాణలో బీసీ గణన చేపట్టిన ఈ తెలంగాణ గవర్నమెంట్కు మా ప్రత్యేకమైన ఈ యూత్ congress అభినందనలు తెలియజేస్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతున్నది. ఎందుకంటే బీసీల యొక్క వెనుకబడితనం, బీసీల యొక్క అణచివేత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నది. దాని సందర్భంగా మన Revanth Reddy గారు, షబీర్ అలీ గారు దీన్ని ఆలోచించి ఈ బీసీ బిల్లు పెడితే బీసీలకు తగిన ప్రాధాన్యత వస్తున్న ఉద్దేశంలో ఆర్థికంగా, విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఉపాధి రంగంలో డెవలప్ అవుతున్న ఉద్దేశంలో ఈ బీసీలకు గణన చేసి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత మన Telangana Congress government, Telangana C M Revanth Reddy గారు, అలాగే షబీర్ అలీ గారు, వివిధ మంత్రి కేబినెట్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కామారెడ్డి యూత్ congress తరపు నుంచి. అలాగే ఈరోజు పెద్ద మొత్తంలో మన తెలంగాణ వ్యాప్తంగా, కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా మా ప్రియతమ నేత షబీర్ అలీ గారి ఆదేశాల మేరకు, అలాగే మా ప్రియతమ యువనేత ఇలియాజీబాయి ఆదేశాల మేరకు మండల వైజ్గా ప్రతి అభిషేకాల కార్యక్రమం చేపడుతున్నాం. రానున్న కాలంలో ఈ పార్లమెంట్లో కూడా బిల్లు ఆమోదింపజేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ బీజేపీ ఈ నాయకులు చెప్తున్నారు ఎప్పటికీ బీసీల మీద దొంగ ప్రేమ చూస్తున్నారు. ఇప్పుడు ప్రేమ ఉన్నదా లేదా తెలియడానికి ఇలా ప్రత్యేకమైన పరీక్షను మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతో పార్లమెంటు మెంబర్స్ ఉన్నారు మన కామ మన తెలంగాణలో. ఈ ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు అక్కడ పార్లమెంట్లో తొందరగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి తొందరగా బీసీ యొక్క ఆమోదం తెలియజేస్తే మేము కూడా అందరం సంతోషిస్తాం, తెలంగాణ మీద ప్రేమ ఉన్నట్టు గుర్తిస్తాం. అలాగే మళ్ళొక్కసారి మా ప్రియతమ నేత షబీర్ అలీ గారికి, Revanth Reddy గారికి ఈ B C reservation forty two percent అసెంబ్లీలో ఆమోదించినందుకు ఈరోజు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Congress party
Youth Congress youth Congress youth Congress Shabbir Ali నాయకత్వం, షబ్బీర్ అలీ గారి నాయకత్వం.
జిందాబాద్, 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 వర్ధిల్లాలి.
Congress party Youth Congress Youth Congress Youth Congress నాయకత్వం.
మీరు కొద్దిగా మళ్ళీ ఇటు జరుగు రే పోసిన వాళ్ళు.
Congress party.
Congress party. Congress party.